రైట్, ఇక వైసీపీ నేతలకు ప్రజా సమస్యలు అవసరం లేదని, వారికి డబ్బులుంటే చాలన్నారు ఎమ్మెల్యే అఖిలప్రియ. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ వైసీపీ నాయకులు గుర్రాల రేసుల్లో డబ్బులు సంపాదించుకునేందుకు హైదరాబాద్ కి వెళ్లిపోయారని ఆమె ఆరోపించారు. కోటా కందుకూరు గ్రామంలో మినీ గోకులం షెడ్ ను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రారంభించారు. ఆళ్లగడ్డ తాలూకాలో మొత్తం నూట ఇరవై గోకులం షెడ్లలో ఇప్పటికీ ముప్పై షెడ్లు పూర్తయ్యాయని అఖిలప్రియ తెలిపారు. గత ప్రభుత్వం గోకులం షెడ్లు కట్టుకున్నప్పటికీ వారికి డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారని విమర్శించారు. టీడీపీ ప్రభుత్వం వచ్చాక ఎవరైతే గోకులం షెడ్డు కట్టుకున్నారో వారికి అమౌంట్ ఇవ్వడమే కాకుండా కొత్త గోకులాలను కూడా తెచ్చి రైతులను ఎంతో ఆదుకుందని అఖిలప్రియ తెలిపారు.
గోకుల షెడ్ ఈ ఊరికి శాంక్షన్ అయింది, పూర్తయింది. దాన్ని ఓపెనింగ్ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆళ్లగడ్డ తాలూకాలో మొత్తం కూడా దాదాపుగా నూట నూట ఇరవై గోకులాలు శాంక్షన్ అవ్వడము, దాంట్లో ముప్పై పూర్తి అవ్వడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపుగా రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షలు మరి ఈ ఆళ్లగడ్డ తాలూకాకి శాంక్షన్ అయింది. గత ప్రభుత్వంలో గోకులాలు రైతులకు ఇవ్వడం అనేది, జీవాలు పెట్టుకోవడానికి గోకులాలు కట్టించే ఈ కార్యక్రమము గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా దీన్ని ఆపేయడమే కాకుండా కట్టుకులు కూడా ఇప్పించకుండా గత పాత బకాయిలు పూర్తి చేయడమే కాకుండా మళ్ళీ మండలాలకి ఇన్ని ఇప్పిస్తామని చెప్పి ప్రభుత్వం ముందుకొచ్చి గోకులాలు అనౌన్స్ చేయడము, అవి కట్టించుకొని పూర్తి చేయడంలో కూడా ఈరోజు మొదలైపోయింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చెప్పినాయో గత ప్రభుత్వము ఏవైతే చెప్పినాయో అవి ఎట్లాగో వాళ్ళు పూర్తి చేయలేకపోయినారు. మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చెప్పినవి చెప్పనివి కూడా.
నెల్లూరు.